UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi.
Hi.
ఇప్పుడు jani master ఒక కేసు నడుస్తుంది, అది నిజమంటారా?
అది నిజమా అబద్ధమా అన్నది ఆయన కెమెరా ముందుకు వచ్చి మాట్లాడితే తెలిసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడు దాకా అయితే ఆయన రాలేదు కాబట్టి ఇది అందరూ కూడా నిజమనే నమ్ముతారు.
ఓకే. పారిపోయారు అని అంటున్నారు.
పారిపోయాడు ఆయన. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆయన చుట్టుపక్కల ఆయనతో పాటు ఎవరైతే 10 మంది ఉన్నారో కొరియోగ్రాఫర్ వాళ్ళందరూ కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా పరారులో ఉన్నారు. అంటే ఈయన వెళ్తాం తప్ప వీళ్ళని కూడా తీసుకెళ్తాం ఎందుకు అంటే వీళ్ళు కూడా హస్తం ఏమైనా ఉందా అన్న కోణంలో కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. మొన్నటి నుంచి ఎంక్వైరీ చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు, కానీ ఈ రోజు దాకా ఒకటి కూడా బయట పెట్టలేదు ఇంకా. మరి ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావట్లేదు. ఇది చివరికి మళ్ళీ ఏం జరిగిద్దో ఏంటో చూడాలి. ఇంకొకటి, ఇది కానీ నిజమైతే కనుక మన ఇండస్ట్రీలో jani master గారిని కోల్పోయినాం.
ఓకే. ఇది 4 ఇయర్స్ నుంచి ఇదే కేసు నడుస్తుంది అని అంటున్నారు. దీన్నే మళ్ళీ ఎక్కువ రేస్ చేసి కావాలని చేస్తున్నారు అని అంటున్నారు.
రీస్ కాదు, యాక్చువల్గా 2007లో ఆల్రెడీ jani master గారు జైలుకి వెళ్ళి వచ్చారు.
ఓకే.
6 నెలలు ఉన్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. సో అది అక్కడితో ఇంక అందరూ మర్చిపోయారు. ఇంకా ఆయనకంటూ పేరు రావటం అలా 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 చేసుకుంటూ మర్చిపోయారు. మళ్ళీ ఈ దీంతో దాన్ని కూడా లాగుతున్నారు. యాక్చువల్గా వైట్ షర్ట్తో మాట్లాడింది అది ఇప్పుడు కాదు ఫుటేజ్, అది పాత ఫుటేజ్ని ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నారు.
ఓకే.
ఏదైతే ఆయన వెళ్ళాడో ఆ ఫుటేజ్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు తప్ప ఈ మధ్యలో అసలు ఆయన వచ్చి మాట్లాడింది లేదు. ఎస్కేప్లో ఉంటే ఎలా మాట్లాడతారు చెప్పండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.